Hello friends, welcome back to my channel Inspire with Geetha. ఇవాళ స్పెషల్ వచ్చేసి వంకాయ ఎండునత్తల కర్రీ అండి. ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది. సో ఎలా చేసుకోవాలి సింపుల్గా నేను చెప్తాను, చూసి నేర్చుకోండి ఫ్రెండ్స్. సో దీనికి కావాల్సిన పదార్థాలు వచ్చేసి నేనైతే పావు కిలో వంకాయలు తీసుకున్నాను. అలాగే ఒక పెద్ద సైజ్ ఆనియన్, త్రీ పచ్చిమిర్చి తీసుకున్నాను. అలాగే కొంచెం కరివేపాకు అండి. అండ్ టేస్ట్ కోసం జింజర్ గార్లిక్ పేస్ట్. ఇక్కడ చూస్తున్నట్టయితే నేను నెత్తలు మంచిగా క్లీన్ చేసి వాష్ చేసి పెట్టుకున్నాను. సో మంచిగా క్లీన్ చేసుకోవాలి నెత్తలు అనేవి. సో ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా నేను కడాయి అనేది పెట్టుకొని ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నానండి. ఫస్ట్ ఈ ఎండు నత్తలు అనేవి మనం వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చాలామంది ఫ్రై చేసుకోరు, దానివల్ల టేస్ట్ బాగోదండి. సో కొంచెం ఫ్రై చేసుకుంటే ఆయిల్లో చాలా బాగుంటుంది. సో ఇప్పుడు చూపిస్తున్న విధంగా కొంచెం పసుపు అలాగే కరివేపాకు వేసి కొంచెం ఫ్రై చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. సో ఈ విధంగా ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో నేను కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అనేవి వేసుకుంటున్నానండి. అలాగే త్రీ పచ్చిమిర్చి కూడా నేను యాడ్ చేసుకుంటున్నాను. ఈ కర్రీ ఈ కాంబినేషన్లో ఎప్పుడు ట్రై చేయకపోతే ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంటుందండి. సో కొంచెం సాల్ట్ వేసి ఫ్రై చేసుకోవాలి. ఇందులో అయితే నేను టమాటా అస్సలు వేయట్లేదండి, ఇలానే చేసుకోండి కర్రీ ఎగ్జాక్ట్గా చాలా అంటే చాలా బాగుంటుంది. సో కొంచెం కరివేపాకు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. అండ్ ఇప్పుడు మనం మంచిగా వంకాయలు కట్ చేసుకున్నాం కదా, ఈ వంకాయ ముక్కలు కూడా అందులో వేసుకుని కొంచెం టేస్ట్కి తగ్గ సాల్ట్ అలాగే పసుపు వేసి ఒక్కసారి ఫ్రై చేసి మూత పెట్టి సిమ్లో మగ్గించుకోవాలండి. మంచిగా లేత వంకాయలు తీసుకుంటే ఇప్పుడు మంచిగా మగ్గుతుంది మీకు. సో చూస్తున్నారు కదా, కొంచెం బాయిల్ అయింది. ఇందులోకి నేనైతే టేస్ట్కి ఒక త్రీ స్పూన్స్ వరకు కారం వేసుకుంటున్నానండి. అలాగే కొంచెం ఒక హాఫ్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. కొంచెం ఆయిల్ వేసుకోండి, ఆయిల్ కొంచెం ఎక్కువ ఉంటేనే కర్రీ బాగుంటుంది. సో ఒక్కసారి ఫ్రై చేసి మళ్ళీ మూత పెట్టుకోవాలి ఒక వన్ మినిట్ వరకు. సో మంచిగా చూసారు కదా, మంచిగా ఉడికింది, మంచిగా కర్రీ అనేది మగ్గింది కదా. ఇప్పుడు మనం ఈ స్టేజ్లో కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. కొంచెం ఆ ముక్కలు ములిగేంత వరకు వాటర్ పోసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న నెత్తాలు కూడా వేసేసుకోవాలి. సో ఉప్పు ఏదైనా సరిపోకపోతే ఒకసారి చెక్ చేసి మంచిగా మూత అనేది క్లోజ్ చేసుకోవాలి. అలా సిమ్లోనే ఈ కర్రీ అనేది ప్రిపేర్ చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుందండి. సో అంతే అండి, చాలా సింపుల్గా ఉంది కదా, కానీ టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ నేను లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇచ్చాను. నేను డైలీ అనేది ఇన్స్టాగ్రామ్లో అప్డేట్స్ చేస్తుంటానండి. సో ఎవరైనా ఫాలో అవ్వాలనుకుంటే ఫాలో అవ్వండి. నా ఇన్స్టాగ్రామ్ లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను.
సో అంతే ఫ్రెండ్స్, ఈ కాంబినేషన్లో కర్రీ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది ఆంధ్ర స్పెషల్, మా సైడ్ మంచిగా చేసుకుంటారు ఈ కర్రీ అనేది అందరూ. సో ఒక్కసారి తెలియకపోతే ఈ కాంబినేషన్ ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. మరొక కొత్త వీడియోలో మళ్ళీ మీ ముందు ఉంటాను. Bye friends.